మీడియా మిత్రులకు నమస్కారం. కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జిల్లా అధ్యక్షుడైన తోట ఆగయ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని గతంలో ఎప్పుడో జరిగినటువంటి అది జరగలేదు, కానీ నిందారోపణలు చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద చంద్రబాబు బూట్లు నాకిండు, బూట్లు కడిగిండు, యనమల రామకృష్ణుని బట్టలు విండిండు అని చెప్పి నిందారోపణలు చేస్తూ ఎటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడడం జరిగింది. అయితే అది జరిగిన ఒక రెండు రోజుల తర్వాత ఏడవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంటే శనివారం నాడు ఆరు గంటలకు నేను సోషల్ మీడియాలో గతంలో ఈ బీఆర్ఎస్ నాయకులు వ్యభిచార కూపంలో పట్టుబడ్డాయి, అలాగే దొంగ నోట్ల కేసులో నిందారోపణలు ఎదుర్కొన్నటువంటి ఒక వస్త్ర వ్యాపారి సంబంధించినటువంటి పేపర్ క్లిప్పింగ్స్ తోటి విత్ ఎవిడెన్స్ తోటి నేను ఒక వీడియో తయారు చేసి పెట్టడం జరిగింది. అది కూడా మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో దానికి జోడిస్తూ నేను సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అందులో నేను ఎవరి పేరు కూడా మెన్షన్ చేయలేదు. కేవలం నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలతోటి, మీలాంటి మీడియా మిత్రులు ఇచ్చినటువంటి పేపర్ కట్టింగ్లతోటి, పేపర్ మీరు మీలాంటి వాళ్ళు రాసినటువంటి వార్తలను మాత్రమే నేను అందులో పెట్టడం జరిగింది. అయితే ఆ వార్తలకు స్పందించినటువంటి సిరిసిల్ల పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జిందం చక్రపాణి బాగా అతిగా స్పందించాడు. మరి అందుకు దాంట్లో ఆయనకు ఏం నష్టమైందో నాకు అర్థం కాలేదు, కానీ బాగా అత్యంత వేగంగా స్పందించి పెట్టినాక పది నిమిషాలకే ఒక అరవై మందిని పోగేసి సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో నన్ను బండబూతులు తిట్టుకుంటా వీని మీద కేసు కావాలి అని చెప్పి పోలీస్ స్టేషన్లో అక్కడ వాళ్ళ మీద ఫోర్స్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఆ వీడియోలో నేను ఎవరి పేరు కూడా మెన్షన్ చేయలేదు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఆ వీడియోలో నేను ఎవరి పేరు మెన్షన్ చేయలేదు. నా దగ్గర ఉన్నటువంటి పేపర్ క్లిప్పింగ్స్ మాత్రమే ఆ వీడియోలో పెట్టడం జరిగింది. మరి ఈయన ఈయనకి ఏమ అన్యాయం జరిగిందో, ఈయనకి ఏం నొప్పి జరిగిందో నాకు తెలియదు, కానీ నా మీద అప్పటి నుంచి చాలా కోపంగా ఉండడం జరిగింది. అలాగే నా మీద కేసు పెడతాను వేయండు. సరే, దానిలో ఏం ఆధారం లేదు కాబట్టి ఆ కేసు కూడా అక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ గారు నాకు ఫోన్ చేయించి నా దగ్గరికి హెడ్ కానిస్టేబుల్ని పంపించి నేను ఏదైతే పెట్టినో అట్లా పెట్టద్దు, అది వెంటనే నువ్వు డిలీట్ చేయి, చట్టపరంగా ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్పగానే నేను వెంటనే వాటిని అన్నింటినీ ఎక్కడైతే పెట్టానో అన్నింటినీ డిలీట్ చేయడం జరిగింది. సరే, డిలీట్ చేయడం జరిగింది, మ్యాటర్ అక్కడితో క్లోజ్ అయింది, సద్దు మణిగింది అని చెప్పి నేను అనుకున్నా. కానీ కొద్దిసేపటి తర్వాత నా ఇంటికి, నేను ఇంట్లో లేను, నేను ఇంట్లో లేని సమయంలో నా ఇంటి మీదకి ఒక ముగ్గురిని వ్యక్తుల్ని పంపించడం జరిగింది ఈ జిందం చక్రపాణి.
జిందం చక్రపాణి అనే వ్యక్తి దగ్గర పనిచేసే తడుక స్వరాజ్ అనే వ్యక్తి మరో ఇద్దరిని పట్టుకొని బండి మీద నా ఇంటి చుట్టూ తిరుగుతూ నా ఇల్లును ఐడెంటిఫై చేసి నా ఇంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి అన్నల్దాస్ భాను అనేటోని ఇల్లు ఎక్కడ, వాడు మరికొద్ది రోజుల్లో సావబోతుండు, వానికి భూమి మీద నూకలు జల్లినాయి, మా చక్రపాణి అన్ననే వాడు అంటాడా, వాడిని చంపే పారేత్తాం, వానికి ఇంకా కొద్ది రోజులే ఉన్నదే అని చెప్పి బెదిరించి వెళ్ళడం జరిగింది. ఆ విషయం నా ఇంటి పక్క పొంటున్నటువంటి వ్యక్తులు తెల్లారు లేచిన తర్వాత నాకు చెప్పడం జరిగింది. చెప్పగానే ఆ ఎవరెవరైతే వ్యక్తులు వచ్చారో వాళ్ళ సీసీ ఫుటేజ్ మొత్తం నేను తీసి ఈరోజు జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ బీఆర్ఎస్ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి జిందం చక్రపాణి గత పది సంవత్సరాలుగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ పాలనకు, అరాచక పాలనకు వ్యతిరేకంగా మేము సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా, నిరసన తెలియజేసినా, ధర్నా తెలియజేసినా వారి మీద అత్యధిక వారి మీద కేసులు పెట్టడం జరిగింది. వారి మీద వాళ్ళ కార్యకర్తలతోటి కొట్టేయడం జరిగింది. మొత్తం రౌడీయిజమే. గత పది సంవత్సరాల నుంచి ఈ జిందం చక్రపాణి అనే వ్యక్తి రౌడీయిజాన్ని పెంచి పోషిస్తుండు. కొంతమంది గూండాలను తన దగ్గర పెట్టుకొని బార్లో మందు తాగిపించుకుంటూ ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాని మీద కొట్టుడు, లేదంటే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించుడు, ఇదే నడుస్తుంది మొత్తం. మళ్ళా నిన్న నేను పెట్టిన దానికి అసలు సంబంధమే లేదు, నా మీద నా ఇంటి మీదకి మందిని పంపించిండు. ఇంకా అధికారంలో ఉన్నాననుకొని రౌడీయిజం చెలాయిస్తున్నాడు. ఈ రౌడీయిజం రాజకీయం రెండు ఒకటి కాదు బిడ్డ, రౌడీయిజం వేరే. రౌడీయిజం ఏదో తొంభైవ దశకం దశకంలోనే అయిపోయింది. రౌడీ రాజకీయాలు అప్పుడే అయిపోయినాయి. ఇప్పుడు అంతా సోషల్ మీడియాలోనే నడుస్తుంది రాజకీయం అనేది. నీకు రౌడీయిజం తెలిస్తే నాకు రాజకీయం తెలుసు. జిందం చక్రపాణి నీకంటే బాగా రాజకీయం చేయగలుగుతా. నాకు చట్టాల మీద గౌరవం ఉంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది. నేను చట్టపరంగా పోతా. నీలాగా ఇంటి మీదకి మందిని తోలిచ్చి చంపుతానని బెదిరియ నేను చట్టపరంగా పోతా, చట్ట పరిధిలోని కొట్లాడతా అని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నా.